మరి ఏమైనా ఏం లేదు సార్, ఎక్కడ ఏం లేదు సార్, అంతా బాగానే ఉంది. ఇక్కడే ఉన్నాను, అడివలసలో ఉన్నాను. మీరు కూడా ఇక్కడికి వచ్చారంట, దగ్గరలోకి వచ్చారు. ఎన్టీఆర్ పోతాయి కదా. అవును అవును సార్, అదే నేను ఇక్కడికి వచ్చినా తెలిసింది మీరు అక్కడ ఉన్నారు దగ్గరలో ఉన్నారు. సరే సరే సరే, నార్మల్లీ వస్తాయి సార్. అదే ఒక మూడు రోజులు వేటకి వెళ్ళొద్దని చెప్పాను సార్. మన ఈ హాలిడే ఈ త్రీ డేస్ హాలిడేస్కి వాళ్ళకి ఏమైనా రేషన్ అది ఇప్పిస్తే బాగుంటుంది సార్. ఫిషర్మెన్ ఎవరైతే వేటకి
Lamai.
Yes sir, న్యాచురల్గా ఇస్తుంటాం మనం. ఇలా ఇటువంటి అబ్నార్మల్ కండిషన్లో వాళ్ళు వేటకెళ్ళరు కాబట్టి మనం ఇస్తుంటాం. దాన్ని దాన్ని కొద్దిగా మీరు ఇన్స్ట్రక్ట్ చేస్తే సార్ డీడీకే వాళ్ళకి అది ఏర్పాటు చేస్తారు. అల్పపీడనం కారణంగా సముద్రంలో తుఫాన్ ఏర్పడింది. దాన్ని అధికారులు చెప్తున్న ప్రకారం ఈ రాత్రో రేపో తీరం దాటే మన కళింగపట్నం ఆ ఏరియాలో తీరం దాటే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు. మత్స్యకారులందరూ కూడా వేటకెళ్ళిన వారిని అందరినీ కూడా వెనక్కి రప్పించే ప్రయత్నం ఆల్రెడీ చేయడం జరిగింది. ఇంకా ఒకరిద్దరు ఉన్నట్టు తెలుస్తుంది. వాళ్ళు కూడా వెనక్కి వచ్చేసే ఏర్పాట్లు చేస్తున్నాం. అదేవిధంగా మీరెవరూ కూడా తొందరపడి తుఫాను పూర్తిగా తీవ్ర స్థాయిలో ఉన్న తుఫాను పూర్తిగా తగ్గే వరకు కూడా ఎవరూ కూడా వేటకెళ్ళడం కానీ సముద్రం ఒడ్డుకి రావడం కానీ చేయొద్దు. మీ బోట్లను కాపాడుకునే ఏర్పాట్లు చేయండి. తప్పకుండా ప్రభుత్వం మీ మీ వెనకాతల ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా చెప్పమని చెప్పారు. మత్స్యకారులందరూ కూడా ధైర్యంగా ఉండండి. ఇటువంటి తుఫాన్లు మన జీవితంలో చాలా చూసాం. వీటికన్నిటికీ భయపడే పరిస్థితి కాదు. కాకపోతే మనం జాగ్రత్తలో ఉండవలసిన అవసరం మనకు ఉంది. కాబట్టి మత్స్యకారులందరూ కూడా ఎవరూ తొందరపడి వేటకి వెళ్లకుండా ధైర్యంగా ఉండండి. ఈ తుఫాను కారణంగా ఎక్కువ వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. గాలులు వీచినప్పుడు ఇటువంటి మన బోట్లు పడిపోవడం కానీ, తర్వాత మన హట్లు గట్రా పడిపోవడం కానీ, చెట్లు విరిగిపోవడం కానీ జరుగుతుంది. వీటిలో కొద్ది జాగ్రత్త వహించండి. తప్పకుండా మీకు అవసరమైన సౌకర్యాలు కల్పిస్తాం. వీలైనంత వరకు ఎవరైనా నీటిలో నీరు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఉండకుండా మనకు తుఫాను షెల్టర్లు ఉన్నాయి. ఆ తుఫాను షెల్టర్ల దగ్గరికి చేర్చే ప్రయత్నం చేయండి అందరినీ. కానీ ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ధైర్యంగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి అని ముందుగా తెలియజేస్తున్నాను. అలాగే మత్స్యకార నాయకులందరికీ కూడా మత్స్యకార నాయకులందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి, దయచేసి ఈ తుఫాన్ ఈరోజు రేపు పూర్తిగా కూడా అందరూ మెలకువతో ఉండి మీరందరూ కూడా ఈ మత్స్యకారులందరికీ సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మీతో పాటు మేము కూడా సపోర్ట్గా ఉన్నాం. యంత్రాంగం కూడా పూర్తిగా మీ విలేజ్ల్లో యంత్రాంగం అంతా కూడా మీకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా మీకు రాత్రి పగలు కూడా మనకి కలెక్టర్ ఆఫీసులోని, మనకి ఎచ్చెర్ల మా మండల హెడ్ క్వార్టర్స్లోని కూడా మనకి టోల్ ఫ్రీ నెంబర్లు ఇవ్వడం జరిగింది. మీకు ఏ అవసరమైనా ఫోన్ చేయండి. అదేవిధంగా మన ఎచ్చెర్ల నియోజకవర్గ మత్స్యకారులందరూ కూడా మీకు ఎప్పుడు ఏ రాత్రి మీద ఏ అవసరం వచ్చినా మన క్యాంపు కార్యాలయంలో, నా కార్యాలయంలో పూర్తిగా ఇరవై నాలుగు గంటలు కూడా మనం వే వేకువతో ఉండే విధంగా మనం కార్యకర్తలను పెట్టడం జరిగింది. వాళ్ళు మీకు అందుబాటులో ఉంటారు. మీరు కూడా ఏ అవసరం ఉన్నా ఏ రాత్రి పూటైనా నాకు ఫోన్ చేసే అవకాశం ఇవ్వండి. తప్పకుండా నేను మేము మేము మీకు అవసరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి అందరినీ కోరుకున్నాను, జాగ్రత్త వహించాలని.